మా పార్టీకి సుదినం. చాలామంది వివిధ ట్రేడ్ యూనియన్లలో పనిచేస్తున్నటువంటి నాయకులు, ముఖ్య నాయకులు ఇవాళ పార్టీలో చేరటం జరిగింది. యూనియన్ వాళ్ళు స్వతంత్రంగానే నడుపుకుంటారు, కానీ పార్టీ సభ్యులుగా ఉండి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం చేసే పోరాటానికి మేము అండగా ఉంటాం. అదేవిధంగా ఒక సామాజిక మార్పు కోసం, ప్రజలు కేంద్రంగా గల రాజకీయాల కోసం మేము చేసేటువంటి ప్రయత్నానికి వాళ్ళు మాకు అండగా ఉండాలని నిర్ణయించుకోవటం, ఈ లక్ష్యంతో కలిసి పనిచేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవటం ఇవాళ పార్టీ హైదరాబాద్లో కొంత నిలదొక్కుకోవటానికి అది ఉపయోగపడుతుంది. తప్పకుండా మరింత స్ఫూర్తితో హైదరాబాద్లోని పేద ప్రజల హక్కుల రక్షణ కోసం మేము నిలబడతామని, పనిచేస్తామని ఈ సందర్భంగా ప్రకటించదలిచిన పార్టీలో చేరిన ఆకుల శ్రీనివాస్ గారిని ఆహ్వానిస్తూ, అదేవిధంగా వారితో పాటు ఇవాళ చేరిన అనేక మంది వారి కార్యకర్తలను కూడా ఈ సందర్భంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అందరం కలుద్దాం, సామాజిక న్యాయం కోసం నిలబడదాం. ఈ జెండా సామాజిక న్యాయం కోసం పనిచేసే జెండా అని ఈ సందర్భంగా మేము అందరికీ హామీ ఇస్తాం.
పుట్ట ఉద్యమాల ఘని కోదండరామ్ సారు నన్ను పార్టీలోకి ఆహ్వానించి మనము ఒక అణగారిన సమాజంలోని కార్మిక లోకాన్ని ఈరోజు పైకి తీసుకొద్దామని ఒక ఉద్దేశంతో నన్ను పార్టీలో చేరి మన కాంట్రాక్టు అవుట్సోర్సింగు కార్మికులందరిలో ఒక జీవితంలో వెలుగు నింపుదామని చెప్పి ఒక ఆలోచనతోటి నాకు చెప్పగానే నేను సార్ పార్టీలో నాకు ఈరోజు సభ్యత్వం ఇవ్వడం జరిగింది. సార్ అండతో నేను ముఖ్యంగా పేద ప్రజలందరినీ కూడా ఒక ఉన్నత ఆశయం వైపు మళ్లించాలనే ఉద్దేశంతో వారందరి జీవితాల్లో వెలుగు నింపి వాళ్ళందరికీ జీవన పరిస్థితులు మెరుగుపరచాలనే ఉద్దేశంతో నేను సార్ అండతోటి దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని లేవనెత్తుదామని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను నా జీవితంలో నేను సార్ను చూస్తున్నప్పటి నుండి సారు ఎక్కడ ఏ ఉద్యమంలో కూడా ఫెయిల్ కాలేదు. తెలంగాణ ఉద్యమం నుంచి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ఈరోజు వ్యవస్థను మార్పు చేసే ఉద్యమం వరకు కూడా సార్ సక్సెస్ అయినటువంటి సందర్భం మీకు తెలుసు. గవర్నమెంట్ సార్ మారాలంటే మారింది.
సార్ రేపు గవర్నమెంట్ కూడా ఉండాలంటే ఉంటుంది, పోవాలంటే పోతుంది. ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా అవుట్సోర్సింగ్ కార్మికులందరి జీవితాల్లో వెలుగు నింపాలని, అవుట్సోర్సింగ్ కార్మికులకు మినిమం వేజెస్ ముప్పై ఐదు వేలు చేయాలని చెప్పి సార్ అండతోటి నేను దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని నిర్మిస్తున్నాను. దానికి సార్ అండ ఉంటానని చెప్పి నాకు ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది.